Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం కయ్యంలో వియ్యం అనే కథ చెప్పుకుందాం. సుమారు నాలుగు వందల సంవత్సరాల కింద మైసూరు ప్రాంతంలో ఒక రాష్ట్రాన్ని పురుషోత్తముడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన గంగ వంశానికి చెందినవాడు, గౌరవనీయుడైన ప్రభువు, అవివాహితుడు. తనకు తగిన కన్య దొరికితే తప్ప పెళ్లాడనని పట్టుదల పట్టుకుని కూర్చున్నాడు. ఆ కాలంలో కాంచీపురాన్ని ఏలే కంచిరాజుకు ఒక కుమార్తె ఉండేది. ఆమె లోకైక సుందరి అని పేరు పొందింది. పురుషోత్తముడికి తగిన కన్య అని ఈ లోకంలో ఒక వదంతి బయలుదేరింది. ఈ వార్త మెల్లగా పురుషోత్తముడి తండ్రికి కూడా చేరింది. వెంటనే ఆయన కంచిరాజుకి పురోహితుని ద్వారా ఒక రాయబారం పంపించాడు. తర్వాత పెళ్లి చూపులకు ఏర్పాటు కూడా జరిగింది. కంచిరాజు వారికి సమస్తమైన మర్యాదలు జరిపించి తమకు కావాల్సిన వివరాలన్నీ తెలుసుకున్నాడు. పురుషోత్తముడు గొప్ప వంశానికి చెందిన యువకుడు, మంచి విద్యావంతుడు, శక్తి సామర్థ్యాలు కలవాడు, అన్నిటికీ మించి ఉన్నతమైన అంతస్తు కలిగినవాడు. ఆ పైగా ఆ సమావేశంలో పురుషోత్తముడు, కంచిరాజు కూతురు ఒకరినొకరు చూసుకొని మొదటిసారి చూసుకున్నప్పుడే ఇష్టపడ్డారు. ఇన్ని విధాలుగా అనుకూలంగా ఉండే పురుషోత్తముని సంబంధం కంచిరాజుకి బాగా నచ్చింది. అందువల్ల ఇదే సంబంధాన్ని ఖాయం చేసి కబురు చేద్దామని అనుకుంటున్నాడు. పురుషోత్తముడు కూడా ఈ సంబంధం నిశ్చయమైనట్టే భావించి తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. అయితే తీరా పురుషోత్తముడు తిరిగి వెళ్ళిపోయిన తరువాత కంచిరాజుకు ఒక చిత్రమైన సంశయం పట్టుకొచ్చింది. అదేంటి అంటే, గంగవంశపు రాజులు ఎంతో గొప్ప భక్తులన్నమాట. తరతరాలుగా వారు జగన్నాథ స్వామిని క్రమం తప్పకుండా కొలుస్తూ ఉండేవారు. పుణ్యక్షేత్రమైన శ్రీ జగన్నాథంలో స్వామికి బ్రహ్మాండమైన ఆలయం నిర్మించింది కూడా ఈ గంగవంశపు రాజులే. స్వయంగా స్వామివారికి కైంకర్యాదులు జరిపించడం ఈ రాజులు వంశాచారంగా పాటిస్తూ వస్తున్నారు. ఇలా వంశపారంపర్యంగా వస్తున్న ఆచారాన్ని అనుసరించి ఏడాదికి ఒక్కసారి లాంఛనప్రాయంగా పురుషోత్తముడు కూడా జగన్నాథ స్వామి వారి ఆలయానికి వెళ్ళడం, ఆ ఉత్సవంలో స్వామికి సేవ చేసినట్టు సూచనగా బంగారు కట్టుగల చీపురుతో అక్కడ ఉన్న నేల ఊడవడం మామూలన్నమాట. ఈ సంగతి తెలిసిన కంచిరాజు మనసు మార్చుకున్నాడు. ఊడ్చేవాడిగా నా కూతుర్నిచ్చి పెళ్లి చేయడం ఇవ్వనుగాక ఇవ్వను అని ఖచ్చితంగా చెప్పి పురుషోత్తముడి తండ్రికి కబురు పంపించాడు. కంచిరాజు పంపిన కబురు వినగానే పురుషోత్తముడికి చెప్పలేని పౌరుషం పుట్టుకొచ్చింది. అందులోనూ ఈ విధంగా తమ ఇలవేల్పు అయిన స్వామివారినే దూషించడంతో అతను ఉగ్రుడయ్యాడు. కంచిరాజుకు తగిన శాస్తి చేయాలని ప్రతిజ్ఞ పట్టుకొని కూర్చున్నాడు. పురుషోత్తముడు ఇలా ప్రతిజ్ఞ పెట్టిన మరికొద్ది రోజుల్లోనే గంగవంశపు రాజు సేనలు పోయి కంచి రాజ్యాన్ని ముట్టడించాయి. అయితే కంచిరాజు కూడా సామాన్యుడు కాదు. ఆ యుద్ధంలో గంగవంశపు రాజుల సేనలను అవలీలగా ఓడించి తరిమేశాడు కంచిరాజు. ఓడిపోయిన పురుషోత్తముడు ఏమాత్రం నిరాశ చెందలేదు. ఈసారి రెట్టింపు ఉత్సాహంతో మరింత ఎక్కువ బలం, సైనిక బలం సమకూర్చుకున్నాడు. ఇంకా ఎక్కువ పట్టుదల తెచ్చుకున్నాడు. రెండోసారి కూడా యుద్ధానికి వెళ్ళాడు. ఎంత సమర్థుడైనప్పటికీ కంచిరాజు ఈసారి జరిగిన మహాయుద్ధంలో నెగ్గలేకపోయాడు. ఎప్పుడైతే కంచిరాజు ఓడిపోయాడో కసి కొద్దీ పురుషోత్తముడు తనకు శత్రువైన రాజకుమారిని కంచిరాజుని బంధించమని ఆజ్ఞాపించాడు. ఇప్పుడు తనకు వశమై ఉన్న ఆ రాజకుమారిని పెళ్లాడడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కాబట్టి పురుషోత్తముడు ఆ రాజకుమారిని ఖచ్చితంగా పెళ్లి చేసుకు తీరతాడని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ పురుషోత్తముడు ఆ పిల్లను పెళ్లి చేసుకోవడం సంగతి పక్కన పెడితే కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. తన మంత్రిని పిలిపించాడు. ఈ అమ్మాయికి ఎవడైనా ఊడ్చేవాడి సంబంధం చూసి పెళ్లి చేయండి అని ఆజ్ఞాపించాడు. కోపం కొద్దీ రాజు ఇజ్ఞ ఇచ్చిన ఆజ్ఞను పరిప పాలించాలా వద్దా అని గట్టి సమస్య పట్టుకుంది మంత్రికి. అయితే మంత్రి మంచి బుద్ధికుశలుడు. ఇటువంటి విషయంలో ఏమాత్రం తొందరపడకూడదు, బాగా నిదానం వహించగానే నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే రెండు రాజ్యాలకు చేటు కలుగుతుంది అని నిర్ణయం అనుకున్నాడు. సరే అని రాజు వద్ద సెలవు తీసుకుని ఆ క్షణంలోనే ఎవ్వరికీ తెలియని ఒక రహస్యంలో కంచి రాజకుమారికి బస ఏర్పరిచాడు. అక్కడ ఆమెకి సకల సమస్త రాజోపచారాలు జరగడానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ఈ సంగతి బ్రహ్మరుద్రులకు కూడా తెలియదన్నమాట. ఆజ్ఞ ఇచ్చిన తర్వాత పురుషోత్తముడు కొంతకాలానికి ఆ రాజకుమారిని గురించిన సమాచారమే మర్చిపోయాడు. కంచిరాజు కూడా క్రమేణా కోపం తగ్గింది. దురుసుతనంగా తను ఆనాడు తోలనాడినందుకు ఎంతగానో బాధపడి పశ్చాత్తాపం కూడా పొందాడు. తర్వాత మరికొద్ది నెలల కల్లా మళ్ళీ శ్రీ జగన్నాథ స్వామి వారి ఉత్సవాలు వచ్చాయి. మామూలు ప్రకారంగా ఎప్పట్లాగా పురుషోత్తముడు స్వామిని సేవించే దీక్షలో నిమగ్నుడైపోయి ఉన్నాడు. బంగారు పిడిగల చీపురు ప్రభువు చేతికి అందించాడు పూజారి. పురుషోత్తముడు అత్యంత భక్తితో స్వామివారి పాదాల వద్ద ఊడుస్తున్నాడు. ఆ సమయాన మంత్రి వచ్చి వినయంగా, ప్రభువు ఎదుట చేతులు కట్టుకు నిలబడ్డాడు. అతని వెన్ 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 అతని వెంబడే సర్వాలంకార శోభిత అయిన ఒక లోకైక సుందరి పూలమాల చేత పట్టుకొని నిలబడింది. మహారాజా, మీరు నన్ను క్షమించాలి. ప్రభువుల ఆజ్ఞ పాటించవలసిన సమయం నాకిప్పుడు దొరికింది. శ్రీ స్వామివారి పాదధూళిని ఊడ్చి సేవించే వానిని నా భర్తగా ఎంచుకున్నాను అని ప్రతిజ్ఞ పట్టి కూర్చున్నది ఈ రాకుమారి. ఎంత వెతికినా అటువంటి యోగ్యుడు నాకు ఈ భూమి మీదే కనిపించలేదు. కనుక ఈ కన్యను మళ్ళీ ఏలికకే సమర్పించుకుంటున్నాను అని చెప్పి వెనక్కి తప్పుకున్నాడు బుద్ధి కుశలుడైన మంత్రి. అప్పుడు కంచి రాజకుమారి భక్తితో తన చేతిలో ఉన్న పూలమాలను చీపురు పట్టుకున్న పురుషోత్తముడి మెడలో వేసేసింది. అకస్మాత్తుగా గుడిపై నుంచి పూల వర్షం కురిసింది. పురుషోత్తముడికి అమితాశ్చర్యం కలిగింది. తలవని తలంపుగా తను గతంలో చెప్పిన విషయాలన్నీ గబుక్కున గుర్తుకు వచ్చాయి. ఇదంతా స్వామివారి మహిమే కదా అనుకున్నాడు. పురుషోత్తముడు ఈ పెళ్లికి తన అనుమతిని ఏమాత్రం ఆలోచించకుండా తెలిపాడు. అప్పుడే కంచిరాజు కూడా విముక్తుడై అక్కడికి వచ్చాడు. పురుషోత్తముడికి కంచిరాజు కుమార్తెకు అత్యంత వైభవంగా వివాహం జరిగింది. ఈ విధంగా జరిగినందుకు రాజ్యంలో ఉన్న ప్రజలందరూ అమితంగా సంతోషించారు. మంత్రి యొక్క బుద్ధి కుశలతను ఆబాలగోపాలం వేనేళ్ల వినుతించారు. ధన్యుణ్ణి అయ్యాను అనుకున్నాడు కంచిరాజు. ఆ తర్వాత పురుషోత్తముడు కంచిరాజు కూతురు జీవితాంతం ఎంతో సుఖంగా గడిపారు. కంచిరాజుకి కొడుకులెవరూ లేకపోవడం వల్ల తన రాజ్యం కూడా పురుషోత్తముడికే ఇచ్చేశాడు. అలా పురుషోత్తముడికి మంచి అందమైన భార్యతో పాటు రాజ్యం కూడా కలిసి వచ్చిందన్నమాట. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.